ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి కావలసిన ఆధునిక పరికరాలు ల్యాబరేటరీ శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రి నందు అందుబాటులో ఉన్నాయని ఏదైనా తక్కువ ఉన్న వాటికి నిబంధనల మేరకు త్వరలో అందుబాటులోకి తెస్తామని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వైద్యాధికారులు మెరుగైన వైద్యం ప్రజలకు అందించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సూచించారు బుధవారం మధ్యాహ్నం శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రి మొత్తం కలియ తిరిగి వార్డులో అడ్మిషన్లో ఉన్న పేషెంట్తో మాట్లాడుతూ చికిత్స ఎలా ఉంది అని డబ్బులు ఏమైనా తీసుకుంటున్నారా అని ఆహారం ఆసుపత్రిలో అందిస్తున్నది ఎలా ఉందని ఆరా తీశారు సర్జరీలు ఎన్టీఆర్ శ్రీ కింద చేస్తున్నారా అని అడగగా వారు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద సర్జరీ చేశారని మెరుగైన వైద్యం అందిస్తున్నారని ఆహారం బాగుందని తెలిపారు అనంతరం లాబొరేటరీని పరిశీలించి ఆధునిక పరికరాలు తదితర ఎక్విప్మెంట్లు రక్త పరీక్షల సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి సిఎస్ఆర్ఎంఓ డాక్టర్ మధు తదితర వైద్యాధికారులు సిబ్బందితో కలెక్టర్ సమీక్షించి మాట్లాడుతూ వారు తెలిపిన వివరాల మేరకు ఆస్పత్రి జనరేటర్ చాలా కాలం నుండి పనిచేయడం లేదని తెలిపగా ఎంఎస్ఐడిసి అధికారికి కలెక్టర్ ఫోన్ లో మాట్లాడి వారంలోపు జనరేటర్ మరమ్మతులు పూర్తి చేయాలని ఆదేశించారు అలాగే కంటి ఆపరేషన్లు చేసే సీనియర్ కంటి వైద్యాధికారి అందుబాటులో ఉన్న నేపథ్యంలో ఆఫ్ తాల్మిక్ సేవలు కంటి శస్త్రచికిత్సలు ఈ నెల ఇరవైవ తేదీ నుండి అందుబాటులోకి రావాలని ఆదేశించారు ప్రతిరోజు ఏరియా ఆస్పత్రికి సుమారు ఐదు వందల పైన రోగులు ఓపి ఉంటుందని వైద్యాధికారులు తెలిపారు డెంటల్ ఎంప్లాయ్మెంట్ కొరకు వైద్యాధికారులు కొంత పరికరాలు కావాల్సి ఉన్నాయని తెలుపగా కలెక్టర్ దానిపై సానుకూలంగా స్పందించి ఆసుపత్రి సూపరింటెండెంట్ కు సూచనలు చేశారు జనరల్ మెడిసిన్ వైద్యాధికారి పోస్టు ఖాళీగా ఉండదని తెలుపగా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కొరకు డిప్యూటేషన్ చర్యలు తీసుకోవాలని డిసిహెచ్ఎస్ కు సూచించారు స్తికి ఈరోజు ఇన్స్పెక్షన్ జనరల్ ఇన్స్పెక్షన్స్ రావడం జరిగింది సో చూసుకుంటే వేరే హాస్పిటల్ మనకి సుమారుగా ఫైవ్ హండ్రెడ్ టు ఫైవ్ ఫిఫ్టీ ఓపీ ఎవ్రీడే ఉంటుంది ఐపీ కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టూ హండ్రెడ్ అండ్ థర్టీ ఉంటుంది అదేవిధంగా ఇక్కడ కొన్ని డిపార్ట్మెంట్స్ అన్ని డాక్టర్స్ అందరూ ఉన్నారు ఎక్సెప్ట్ ఫర్ జనరల్ మెడిసిన్ డాక్టర్స్ ఒకరు కూడా లేరనే అదృష్టం తీసుకోవడం జరిగింది సో వేరే హాస్పిటల్ లోడ్ ఉన్న హాస్పిటల్ నుంచి ఇక్కడికి జనరల్ మెడిసిన్ డాక్టర్ అక్కడ త్వరలోనే అట్లీస్ట్ డెప్యుటేషన్ మీద ఇక్కడికి మినిమం వారానికి త్రీ టు ఫోర్ డేస్ పనిచేసే విధంగా పెట్టడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ కొన్ని సమస్యలు చెప్తున్నారు ఏదైతే డెంటల్ ఇంప్లాంట్స్కి సంబంధించి రూట్ కెనాల్కి సంబంధించి కొంచెం మెటీరియల్ కావాలి అది కూడా సూప్రీం గారికి ఎలా ప్రొక్యూర్ చేయాలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఒక వన్ వీక్ టెన్ డేస్ అంటే బై సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ బై సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ మనకి ఇక్కడ ఆఫ్ ఓటీ స్టార్ట్ చేయబోతున్నారు ఆల్రెడీ ఓటీ ఉంది ఒకటి కానీ దాన్ని ఆఫ్తాల్ కేసెస్ ఏం చేయటం లేదు సో కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలన్నీ కూడా వచ్చే సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి ఇక్కడ ఎలాగో సీనియర్ డాక్టర్ కూడా ఆఫ్తాల్ మాలజిస్ట్ ఉన్నారు ఆవిడ పర్యవేక్షణలో మనకి సూప్రెండ్ గారు నెక్స్ట్ వన్ వీక్లో ఆఫ్తాల్ ఓటీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా జనరేటర్ సమస్య ఒకటి చెప్తున్నారు ఇప్పుడే ఎంఎస్ఐడిస్ వాళ్ళకు కూడా మాట్లాడి వన్ వీక్ టైంలో మొత్తం జనరేటర్ సమస్య కూడా మనం పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ ల్యాబ్ కూడా సందర్శించడం జరిగిందండి ల్యాబ్లో కూడా అన్ని ల్యాబ్ ఎక్విప్మెంట్స్ లేటెస్ట్ ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి ల్యాబ్ రియేజెంట్స్ కూడా సరిపడా ఉన్నాయి సో ఓవరాల్గా చూసుకుంటే మనకి గుడ్ అంటే కండిషన్లోనే మనకి హాస్పిటల్ రన్ అవుతుంది కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఏదైతే ఇప్పుడు ఐడెంటిఫై చేసామో ఎలా రెక్టిఫై చేసుకోవాలో కూడా సూప్రేణ్ గారికి డైరెక్ట్ చూసాము సో మళ్ళీ ఒక త్రీ ఫోర్ వీక్స్ తర్వాత మళ్ళీ సందర్శించి అవన్నీ రెక్టిఫై లేదో చెక్ చేసుకోవడం జరుగుతుంది